ఎడారిలో సెలయేర్లు, జూలై ఇరవై తొమ్మిదవ తారీఖు. నీవు హిమము యొక్క నిధుల్లోనికి చొచ్చితివా? ఆపత్కాలము కొరకును, యుద్ధము కొరకును, యుద్ధ దినము కొరకును నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మన శ్రమలే మనకు గొప్ప అవకాశాలు. చాలాసార్లు వాటిని ఆటంకాలుగా భావిస్తాం. ఇకపై మనకొచ్చే ఇబ్బందులన్నీ దేవుడు తన ప్రేమని మన పట్ల కనపరచడానికి ఎన్నుకున్న మార్గాలని గుర్తించి ఆయన సన్నిధిని ఆ కష్టకాలంలో మనం వెతికినట్లయితే మన జీవితమంతా విశ్రాంతి, ప్రోత్సాహం, వివరించలేనంత శక్తితో నిండి ఉంటుంది. అప్పుడు ప్రతి కారు మేఘము ఇంద్రధనస్సు అయిపోతుంది. ప్రతి పర్వతము మన స్వర్గారోహణకు దారినిస్తుంది. మనం ఒకసారి వెనక్కు తిరిగి మన జీవితాలను పునరావలోకనం చేసుకుంటే మనలో చాలామందికి ఒక విషయం స్పష్టమవుతుంది. అదేమంటే మన పరమ తండ్రి మనకు తన కృపను, విస్తారమైన దీవెనలను ఇవ్వడానికి ఎలాంటి సమయాలను ఎన్నుకున్నాడంటే మనం పూర్తిగా వేసారిపోయి అన్ని వైపుల నుండి దారి మూసుకుపోయిన సమయాలను దేవుని నుండి విలువైన ఆభరణాలను నల్లబట్టలు వేసుకున్న సేవకులు మురికిగా ఉన్న పెట్టెల్లో పట్టుకొస్తుంటారు. అయితే ఆ పెట్టెలో రారాజు భవంతిలో నుండి బయలుదేరిపోతున్న పెండ్లి కొడుకు పంపిన సిరులన్నీ ఉంటాయి. చీకటిలో ఆయనపై నమ్మకం ఉంచండి. మనకు అర్థం కాని సంభవాల మధ్య నిశ్చలమైన విశ్వాసంతో ఆయన్ని ఘనపరచండి. పాము కుసుబం విడిచి క్రొత్త తేజస్సును, శక్తిని పొందినట్లు ఇలాంటి విశ్వాసాన్ని ప్రతిఫలంగా క్రొత్త యవ్వనం, ఉత్సాహం మనకు దొరుకుతాయి. దేవుడు చూసినట్లు రేపులోకి మనం కూడా తొంగి చూడగలిగితే ఇప్పటి ఈ దుఃఖం మనల్నేమి చేయదు. ఆనందాలు ఎదురు చూస్తున్నాయి, దుఃఖాలు తెరమరుగవుతాయి. దేవుడుకు తెలిసినట్లు రేపులో ఏముందో మనకు తెలిస్తే చీకటి వెంట వెలుగు వస్తుందని, మసకదారులు రాజబాటలవుతాయని, ముందేం కానున్నదో తెలిస్తే బావుణ్ణు అంటాము. కానీ ప్రేమతో దేవుడు దాన్ని రహస్యంగానే ఉంచాడు. తెలియదు కాబట్టి మరింత దృఢ సంకల్పంతో నడవాలి ఆయన వెంట. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.